రంజాను ఉగాది పండక్కి 22వ తారీఖు సండే మరి వేలంపాట టెండర్ కూడా నిర్ణయిస్తున్నాము. దాదాపు 50 నుంచి 60 కార్లు వేలంపాట టెండర్ కూడా ఉగాది మరి రంజాన్ పండక్కి 22వ తారీఖు సండే మీరు వేలంపాటికి అందరూ హాజరుగాండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్తీక్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి కడప రాయచోటి మరి మధ్య మార్గంలో చూడండి, నంద్యాల కర్నూలు మధ్య మార్గంలో మేము ఈ ఒక్క వెహికల్ పోయి ఆల్ వెహికల్ తెస్తున్నాము. మీరే చూడండి సోదరులారా, నైటు పగలు నిద్రాగారాలన్నీ వదిలేసి మనలాంటి మిడిల్ క్లాస్ వారికి మనకంటూ కారు కావాలన్న వాళ్ళకంతా తెస్తున్నా. చూడండి, నిసాన్లో ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉందండి. 12 మోడలు, పుష్ బటను, మరి AC system, central lock, remote, screen touch కూడా ఉంది. సినిమాలు కూడా చూడొచ్చు. ఇటువంటి వెహికల్ అన్ని మన దగ్గరకు వస్తుంటాయి. అదేవిధంగా స్విఫ్ట్ VDI అంటే గన 2014 టాప్ ఎండ్ మోడల్ అండి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ స్క్రీన్ టచ్ కూడా ఉంది. సినిమాలు కూడా చూడొచ్చు. మరి లేట్ ఎందుకు సోదరులారా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకే గుర్తుంటుంది. స్విఫ్ట్ అంటే ఒక క్లారిటీ, 14 మోడల్ అండి, నెంబర్ కేవలం డబ్బులు. అదేవిధంగా షావర్లెట్ స్పార్క్ అంటారండి. ఈ ఒక్క వెహికల్ సూపర్ గా ఉంది. 11 మోడలు, 11 మోడలు ఎక్సలెంట్ గా ఉంది. ఇది కూడా సూపర్ గా ఉంది. అదేవిధంగా టాటా విస్టా 13 మోడల్ అండి. TDI AC system, central lock, remote. ఈ ఒక్క వెహికల్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. అదేవిధంగా మారుతి 800 అంటారండి. 11 మోడలు, ఏసీ ఉంది, సెంట్రల్ లాక్ ఉంది, ఎక్సలెంట్ గా ఉంది. ఈ వెహికల్ అన్ని మనము నైట్ పగలు నిద్రాహారాలన్నీ వదిలి మనలాంటి మిడిల్ క్లాస్ వారు మనమంతూ ఒక కారు పెట్టగలుగుతామనే వాళ్ళకంతా మనలాంటి మిడిల్ క్లాస్ వారికి కార్స్ తెస్తున్నా ఇస్తున్నా, లైవ్ లో చూపెడుతున్నా. నేను ఎక్కడ ఇస్తున్నా ఎక్కడ వెళ్తున్నాను అనేసి మీరే చూడండి. మా టీం అంతా మల్లన్న నువ్వు ఎక్కడ వెళ్తున్నావంటే మేము మీతో పాటు మేము వస్తామని చెప్పి మా టీం లీడర్స్ అంతా కూడా నాతోనే ఉంటారు. మరి నేను చూపెడుతున్నా లైవ్ చూడండి. కడప రాయచోటి మధ్య మార్గంలో టోల్ వద్ద ఆల్ వెహికల్ వీడియోలు తీస్తున్నాము. కాకపోతే కన్నా మనలాంటి పేదవారు మనకంటూ కారు కావాలన్న వాళ్ళకంతా ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో మన వీడియోలన్నీ వైరల్ అవుతుంటాయి. మరి మీరు చూడండి, ఎవరికైతే కారు కావాలో మన ముందుకు రండి. 10,000 20,000 తక్కువ ఉన్నా అప్పు కూడా ఇస్తానని కూడా చెప్తున్నా. మరి మన వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈరోజు చూడండి, 19వ తారీఖు 2వ నెల 2020 అయినా మధ్యాహ్నము 1-2 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. అదేవిధంగా ఒక బంపర్ ఆఫర్తో మనలాంటి మిడిల్ క్లాస్ వారికి అందరికీ కార్స్ ఇస్తుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్ లైక్ చేసి షేర్ చేసి ఫాలో అయ్యండి.